사랑의 계명이라는 주제를 가지고 여러분과 함께 하나님 말씀 살펴보도록 하겠습니다.
ప్రేమ యొక్క ఆజ్ఞ అనే పేరుగల ఉపదేశంతో రండి దేవుని వాక్యాన్ని అధ్యయనం చేద్దాం.
서로가 이렇게 다툼이 일어나는 것은
ఒకరికొకరి హృదయాన్ని అర్థం చేసుకోవడంలో విఫలం కావడం వల్ల వాదనలు తలెత్తుతాయి.
상대의 어떤 그 내면의 상태를 잘 이해하지 못하는 데서 늘 일어난다고 볼 수 있겠습니다. 알고 나면 모든 것이 다 용납이 되고 이해가 되는
ఒక్కసారి మనం దీన్ని గ్రహించగానే సమస్తము అర్థమయ్యేలా మారుతుంది. అయితే మనం ఒకరి హృదయాన్ని ఒకరు అర్థం చేసుకోలేము కాబట్టి అపార్థాలు తలెత్తవచ్చు.
알지 못하기 때문에 불안한 상황이 늘 일어날 수밖에 없는 그런 현상이라고 볼 수 있겠습니다. 언젠가 한번 봤던 그 책 내용 가운데 그런 부분이 있었습니다.
నేను ఒక్కసారి చదివిన ఒక పుస్తకంలో ఒక భాగం ఉంది. అక్కడ ఒక ఐదేళ్ల బాలుడు తన తండ్రితో కలిసి రైలులో ప్రయాణిస్తున్నాడు.
아빠가 자극한 어린 한 다섯 살 정도 된 아이가 있었습니다. 근데 기차 안에 있는 사람들이 너무 불편할 정도로 고함을 지르고 괴성을 지르고 왔다 갔다 아주 성급한데도 그 아이의 아빠는 그냥 가만히 그 아이를 지켜만 보고 있을 뿐이었습니다.
ఏమైనప్పటికీ ఆ పిల్లవాడు అరుస్తూ ముందుకు వెనుకకు కదులుతున్నాడు. ఇది రైలులో ఉన్న ప్రతి ఒక్కరికి అసౌకర్యం కలగజేస్తున్నప్పటికీ అతని తండ్రి కేవలం కూర్చున్నాడు.
주위에 있는 사람들이 전부 이마에 주름이 잡히고 인상이 찌푸러지고, 그런데도 불구하고 아이는 계속 괴성을 지르고 뛰어다니고 너무나도 기차 안을 소란스럽게 만드는 겁니다.
వారి చుట్టూ ఉన్న ప్రజలందరూ కోపంగా చూశారు. కానీ ఆ పిల్లవాడు రైలులో ఇతరులకు ఆటంకం కలిగిస్తూ అరుస్తూ చుట్టూ పరిగెత్తడం కొనసాగించాడు.
그래서 주위에 있는 사람들이 이게 조용하게 시켰으면 좋겠는데 너무 다른 사람들에게 피해를 주는 거 아니냐, 서로가 이제 수근수근하기 시작했습니다.
కాబట్టి ప్రజలు తండ్రి అతన్ని మౌనంగా ఉండేలా చేయకూడదా అని గుసగుసలాడుకోవడం ప్రారంభించారు.
그런데도 그 아빠는 그냥 물끄러미 그렇게 뛰어다니면서 괴성을 지르는 그 아이를 바라만 볼 뿐이었습니다.
అయినప్పటికీ ఆ తండ్రి కేవలం పరిగెడుతూ కేకలు వేస్తున్న తన బిడ్డ వైపు చూస్తుండెను.
그래서 참다 못한 승객 중에 하나가 그 아이 아빠에게 가서 아주 그냥 삿대질을 하면서 화를 내면서 항의를 했습니다.
ప్రయాణికులలో ఒకరిలా భరించలేకపోయాడు. కాబట్టి అతను తండ్రి వద్దకు వెళ్ళి వారెంత నిరాశగా ఉన్నారో కోపంగా చెప్పాడు.
당신이 예의도 모르느냐?
మీకు బహిరంగ మర్యాదలు తెలియదా?
어떻게 그 아이로 말미암아서 이 기차 안에 있는 모든 사람들을 다 이렇게 불편하게 만들 수 있느냐?
ప్రయాణికులందరికీ అసౌకర్యం కలగజేసేలా మీ బిడ్డను అలా ఎలా చేయనివ్వగలరు?
제발 저 아이 소리 지르는 것을 좀 멈추게 해달라 말이죠.
దయచేసి అతని కేకలు ఆపివేయడానికి ఏదైనా చేయండి.
그런데 이 사람은 시선을 허공에 던지면서 그냥 멍하니 아이만 바라보고 있을 뿐입니다.
ఏమైనా ఆ బాలుడి తండ్రి కేవలం ఆ బాలుడి వైపు ఖాళీగా చూశాడు.
그래서 이제 화가 나서 그 사람에게 높은 언성을 질렀습니다.
అతనికి మరింత కోపం వచ్చి ఆ తండ్రితో గట్టిగా అరవడం ప్రారంభించాడు. మరో ప్రయాణికుడు కూడా చేరాడు.
옆에서 지켜보고 있던 다른 승객도 와서 가세를 했습니다.
저 아이가 저렇게 시끄럽게 떠들고 뛰어다니고 하면 부모로서 당연히 자제시킬 줄 알아야지 왜 그러냐고 말이에요.
ఒక తండ్రిగా మీ బిడ్డ శబ్దం చేస్తుంటే మీరు అతన్ని అడ్డుకోకూడదా?
그러니까 덕분에는 여러 사람들이 또 합석을 하는 겁니다.
అనేక ఇతర ప్రయాణికులు కూడా చేరారు.
그래서 이제 그 아빠가 말을 열기 시작했어요.
అప్పుడు మౌనంగా ఉన్న తండ్రి మాట్లాడటం ప్రారంభించాడు.
그동안에는 잠잠히 있던 그 아빠가 말이죠. 오늘 저 아이 엄마가 이제 교통사고로 죽어서
పిల్లవాడి తల్లి కారు ప్రమాదంలో మరణించారు. ఈరోజు ఆమె అంత్యక్రియలు నిర్వహించిన తర్వాత
아들과 이제 고향으로 내려가는 길이라고 말이죠. 그 아이에게 엄마의 죽음을 어떻게 이해를 시켜야 될지 몰라서 이렇게 있고, 아이는 엄마의 죽음을 보고 마음에 지금 안정을 찾지 못해서 저렇게 고함을 지르면서 뛰어다니고 말이에요.
నేను మరియు నా కుమారుడు మా స్వగ్రామానికి తిరిగి వెళ్ళుచున్నాము. అతని తల్లి మరణాన్ని అతనికి ఎలా చెప్పాలో నాకు తెలియటం లేదు. కాబట్టి నేను ఇలా ఉన్నాను.
예, 그제서야 이제 승객들은 각자의 자리로 돌아갔습니다.
తల్లి మరణాన్ని చూసి శాంతించలేకపోయిన ఆ పిల్లవాడు అలా అరుస్తున్నాడు.
아이가 그렇게 뛰어다니는 것을 더 이상
అప్పుడు ప్రయాణికులు ఆ పిల్లవాడి గురించి ఆందోళన చెందకుండా వారి స్థానాలకు తిరిగి వెళ్ళారు.
불안해하지 않고
మరియు వారు తమ స్వగ్రామానికి చేరుకునే వరకు అతని ప్రవర్తనను కొనసాగించడానికి అనుమతించారు.
문제 삼지 아니하고 고향에 도착할 때까지 그냥 아이의 그런 행동을 그대로 내두었다고 합니다.
ఈ విధంగా మనం కొన్ని విషయాలను త్వరగా తీర్పు తీరుస్తాము.
이처럼 우리가 어떤 일에 대한 내용들을 상대가 왜 그런 벌이는지에 대한 정확한 내용을 이해하게 된다면 모든 것이 용서될 수 있고
ఎదుటి వ్యక్తి ఎందుకు అలా చేయుచున్నారో మనం గ్రహించినట్లయితే సమస్తము క్షమించబడి అర్థం చేసుకోవచ్చు.
포용이 될 수 있고 이해가 될 수 있는데, 그걸 알지 못할 때에는 서로가 이제 불편을 호소하게 되고 화가 나고 또 상대에 대해서 도전적인 어떤 자세를 취하게 되는 이런 입장이 되더라는 것입니다.
ఏమైనప్పటికీ మనం వారి హృదయాన్ని అర్థం చేసుకున్నప్పుడు మనం ఆ అసౌకర్యం పట్ల ఫిర్యాదు చేస్తాం మరియు కోపగించుకుంటాము.
모든 것을 그 내면을 들여다보면 참 이해할 수 있는 그런 어떤 여지들이 다분히 있습니다.
మనం ఒకరి హృదయంలోకి ఒకరు చూసుకున్నప్పుడు మనం ప్రతిదీ గ్రహించగలము.
특히나 우리 믿음 안에서는 더더군다나 우리 시온의 자녀들이 천국 가기를 바라고 또 하나님의 그 뜻을 실천하기를 바라는, 천국에 많은 또 축복을 얻기를 바라는 마음에서 나름 열심히 또 믿음의 길을 걸어가고 있습니다.
ప్రత్యేకించి మన విశ్వాసంలో సీయోను పిల్లలు పరలోక రాజ్యానికి వెళ్ళాలని, దేవుని చిత్తాన్ని పాటించాలని మరియు అనేక ఆశీర్వాదాలు పొందాలని ఆశిస్తూ విశ్వాసపు మార్గాన్ని నడుచుచున్నారు.
근데 걸어가는 과정에 어떤 견해 차이에 의해서 서로 조금 불편함들이 느껴질 때가 있을 것입니다.
ఏమైనప్పటికీ మన అభిప్రాయాలు భిన్నంగా ఉన్నప్పుడు మనం కొన్నిసార్లు అసౌకర్యంగా భావించవచ్చు.
그래서 오늘 제가 어떤 책을 한번 보다가 이런 내용이 있어서 간단하게 좀 적어봤는데요.
ఈరోజు నేను మీకు ఒక పుస్తకం నుండి ఒక కథ చెప్పాలనుకుంటున్నాను. నేను దాన్ని చదువుతాను.
한번 읽어드리겠습니다. 어느 날 아내가 남편에게 물었다.
ఒకరోజు ఒక భార్య తన భర్తను అడిగింది, ప్రియా, నేను ఏదో తప్పు చేశానని తెలిసినా నన్ను ఎందుకు గెలవనిస్తున్నావు?
여보, 내 잘못한 걸 알면서 왜 자꾸 나한테 져줍니까? 그러자 남편이 대답했다.
అప్పుడు భర్త,
당신은 내 사람, 내가 당신과 싸워 이겨서 무엇 하겠소?
నీవు నా భార్యవు, గెలవడం ద్వారా నేను ఏమి పొందగలను? నేను నీపై గెలిచినట్లయితే చివరకు నిన్ను కోల్పోతాను.
내가 당신과 싸워 이기면 당신을 잃는 것이 되고, 당신을 잃게 된다면 내 삶이 진 것과 마찬가지요.
అది నా జీవితాన్ని కోల్పోవటం లాంటిది అని చెప్పాను.
항상 아내에게 지기만 한 남편이 이런 이제 대답을 했다고 합니다.
ఇది భర్త ఇచ్చిన సమాధానం.
부부의 싸움들이 참 가정에 보면 드러나고 있는데,
కుటుంబంలో వైవాహిక కలహాలు కనిపిస్తుంటాయి.
그렇게 부부의 싸움에 남편은 언제나 지는 쪽을 택한답니다.
భర్త ఎల్లప్పుడూ ఓడిపోవటాన్ని ఎంచుకుంటాడు.
아마 이 자리에 계신 대다수의 남편분들도 집에 가면
ఇక్కడ ఉన్న చాలామంది భర్తలు కూడా తమంతట తాము ఓడిపోయే వైపున ఉండవచ్చని నేను అనుకుంటున్నాను.
좀 지는 쪽이 아닐까 하는 생각이 드는데요. 오늘 우리 아내 되신 우리 자매님들 잘 그 남편의 마음을 깊이 들여다보시고 잘 한번 헤아려 보십시오.
ఈరోజు భార్యలుగా ఉన్న సోదరులారా, దయచేసి మీ భర్తల హృదయాలను లోతుగా పరిశీలించండి.
왜 질까?
వారెందుకు ఓడిపోతారు?
힘이 없어서 질까?
వారికి బలం లోపించిందా?
뭐 논리적이지 못해서 질까?
అవి తార్కికంగా లేవా? అది కాదు. కొన్నిమార్లు భార్యాభర్తలు ఇద్దరు ఒకరి పట్ల ఒకరు నిరాశపడవచ్చు.
때로는 이제 남편들이 하는 일들이 아내의 입장에서는 답답하고 남편들은 아내의 답답한 점이 많을 것입니다. 그래 서로 답답하지만 내가 당신과 싸워 이기면 당신의 감정에 어떻게 되겠냐?
ఏమైనా భర్తలు, నేను నీపై గెలిచినట్లయితే అది నీ భావాలను ఎలా ప్రభావితం చేస్తుంది?
그럼 결국 당신을 잃게 되고 당신을 잃게 된다면 그 싸움은 진 싸움밖에는 되지 않는다는 것입니다.
అప్పుడు చివరకు నేను నిన్ను కోల్పోతాను మరియు ఆ గొడవ నష్టం తప్ప మరొకటే కాదు.
그래서 처음부터 지는 길을 택하는 것이 주로 남편들 쪽이라 이렇게 얘기를 합니다.
అందుకే భర్తలు సాధారణంగా మొదటి నుండి ఓడిపోవటాన్ని ఎంచుకుంటారు.
그리고 남자의 그 삶을 그 뒤에 몇 줄 더 적혔는데,
ఒక మనిషి జీవితం గురించి మరికొన్ని విషయాలు వ్రాయబడ్డాయి. మనుషులు తమ యజమానికి వ్యతిరేకంగా వాదనలో గెలిచినట్లయితే తమ ఉద్యోగాలను కోల్పోతారు మరియు కస్టమర్తో జరిగిన వాదనలో గెలిచినట్లయితే డబ్బు సంపాదించే అవకాశాన్ని కోల్పోతారు.
남자들은 사장님과 싸워서 이기면 직장을 잃게 된다. 고객과 싸워서 이기게 되면 돈 벌 기회를 잃게 된다. 아내와 싸워서 이기게 되면 가정을 잃게 되고 자식을 외롭게 한다.
వారు తమ భార్యతో పోరాడి గెలిచినట్లయితే వారు తమ కుటుంబాన్ని కోల్పోయి తమ పిల్లలను ఒంటరిగా చేయును.
이것은 뻔할 뻔짜다. 이렇게 아주 짧은 글이지만 제가 참 볼 때, 아, 이런 어떤 이유 때문에 대다수의 남편들이 다 지고 살구나.
ఇది చాలా చిన్నదైనప్పటికీ ఇందువల్లే అధిక సంఖ్యలో భర్తలు ఓడిపోవటాన్ని ఎంచుకున్నట్లుగా అనిపిస్తున్నది.
각 가정에 보면 아내가 있어서 빨리 들어가 봐야 됩니다.
చాలామంది పెళ్ళైన పురుషుల నుండి వచ్చే సాధారణ ప్రతిస్పందన ఏమిటంటే, నా భార్య ఎదురు చూస్తున్నది కాబట్టి నేను త్వరగా ఇంటికి వెళ్ళాలి.
시간을 맞춰야 됩니다. 항상 보면 결혼한 남자들의 대다수의 어떤 그 대답들이 그러했습니다. 여기 지금 보니까 남자가 사장님과 싸워서 이기게 되면 직장을 잃게 된다.
ఇక్కడ ఒక వ్యక్తి తన యజమానితో వాదనలు గెలిచినట్లయితే అతడు తన ఉద్యోగాన్ని కోల్పోతాడు. కాబట్టి ఆ వాదనలో పాల్గొనకపోవడమే మంచిది.
그러니까 그 싸움은 피하는 게 좋죠.
ఆ యుద్ధంలో ఓడిపోవాలి.
그런 싸움은 져야 됩니다.
అందుకని మనం ఓడిపోవటం అనగా గెలుపొందటం అనే పాత సామెత కలిగి ఉన్నాము కదా.
그래서 우리 옛말에도 지는 것이 이기는 것이다 말이 있지 않습니까? 절대 비겁한 사람들의 어떤 도망하기 위해서 만들어 놓은 그런 수단은 결코 아닙니다.
ఇది ఎన్నటికీ పిరికి వారు తప్పించుకోవడానికి సృష్టించిన వ్యూహం కాదు.
이런 보다 더 큰 어떤 남편들의 어떤 뜻이 있습니다.
అచట ఒక గొప్ప ఉద్దేశం కలదు. ఆ పుస్తకంలో భార్యల గురించి ఏమీ వ్రాయబడలేదు కాబట్టి నేను భర్తల గురించిన భాగాన్ని మాత్రమే చదివాను.
아내들에 대해서는 여기 적어놓은 내용이 없기 때문에 남편 부분만 제가 읽어드렸습니다만 남자들의 보이지 않는 삶은 이러하다고 합니다.
ఇది పురుషుల యొక్క అదృశ్యమైన జీవితం అని వారు చెప్పుచున్నారు. ఉద్యోగ స్థలంలో వారు తమ యజమానులకు మరి కస్టమర్లకు లొంగి ఉండవలెను.
직장에 가서도 상사에게 져야 되고 고객한테도 져야 되고 가정에 오면 아내에게 져야 되고
మరి ఇంటికి వచ్చినప్పుడు వారు తమ భార్యలకు లొంగి ఉండవలెను. వారు ఎల్లప్పుడూ లొంగి ఉంటారు.
늘 져야 되는, 질 수밖에 없는 그런 어떤 삶을 선택한다고 합니다. 그럼 과연 남편들의 그 선택이 잘못된 것이냐?
అయితే ఆ ఎంపిక తప్ప?
그건 절대 그게 이기는 삶이니까 말이죠.
ఖచ్చితంగా కాదు. అది గెలుపొందే జీవితం.
이 내용을 보면서 그럼 우리 교회는 어떨까 말이에요.
ఇది చదివిన తర్వాత నేను మన సంఘం సంగతి ఏమిటి అని ఆలోచించాను.
교회에서 예를 들어서 어떤 그 직분자와 성도 간에 의견 차이가 이와 같이 나온다고 한다면 직분자는 과연 성도를 어떻게 대해야 될까?
సంఘంలో ఉదాహరణకు టైటిల్ గల వారికి మరియు సభ్యులకు మధ్య అభిప్రాయ భేదం ఉన్నట్లయితే టైటిల్ గలవారు ఎలా చేయవలెను?
가정에 일어난 이와 같은 일들이 교회에도 그대로 적용이 된다고 볼 때에 직분자가 성도를 이겨버리면
అవే పరిస్థితులు సంఘమునకు వర్తించబడినట్లయితే టైటిల్ గలవారు సభ్యులపై గెలిచినప్పుడు వారు సభ్యులను కోల్పోతారు.
성도를 잃게 됩니다. 하나님께서 어렵게 구원해 주신 그 한 영혼이 천하보다도 귀하다고 하는 그 영혼을 결국 내가 이김으로 말미암아서 잃게 되더라는 것입니다.
బలిదానం ద్వారా దేవుడు రక్షించిన ఆత్మ ఒకరి స్వంత విజయం వల్ల కోల్పోవును.
그래서 하나님께서 우리에게 주신 그 내용이 오래 참으라, 서로 사랑하라, 이 사랑의 계명을 그래서 주셨어요.
అందుకని దేవుడు మనకు ఈ ప్రేమ యొక్క ఆజ్ఞను ఇస్తూ ఓపికగా ఉండవలనని మరి ఒకరినొకరు ప్రేమించవలనని బోధించారు.
우리 사람은 어떤 그 일에 대해서 도리를 다하지 못하게 될 때는, 부족하게 행할 때는 그 일에 지적을 많이 하게 되죠.
ఎవరైనా తమ బాధ్యతలను నెరవేర్చడంలో విఫలమైనప్పుడు మనం వారిని తీవ్రంగా విమర్శిస్తాము.
그렇지만 결과로 볼 때 잃는 것이 많아집니다.
ఏమైనా చివరకు మనం ఇంకా చాలా కోల్పోతాము.
오늘 이 순간을 통해서 하나님께서 왜 우리에게 사랑의 계명을 주셨는가를 다시 한번 잘 생각해 보시면서 뭐든지 믿음 안에서, 우리 복음 안에서, 또 가정생활 안에서는 지는 삶이 좋은 것 같습니다.
ఈరోజు రండి దేవుడు మనకు ప్రేమ యొక్క ఆజ్ఞను ఎందుకు ఇచ్చారో ప్రతిబింబించుకుందాం. విశ్వాసంలోనైనా, సువార్తలోనైనా, లేక కుటుంబ జీవితంలోనైనా లొంగిపోయే జీవితాన్ని ఎంచుకోవడమే ఉత్తమంగా కనబడుతుంది.
교회 안에서도 서로가 서로에게 지는 어떤 삶을 삽시다.
రండి మనం కూడా సంఘంలో ఒకరికొకరం లోబడుదాం.
서로 의견이 다르거나 주장이 서로 다르다고 할 때는 그러한 어떤 선택이 현명한 삶 아니겠습니까?
మన అభిప్రాయాలు భిన్నంగా ఉన్నప్పుడు మన జీవితాలను జీవించడానికి లొంగిపోవటం తెలివైన మార్గం కాదా?
남편이 사장님을 이겨버리게 된다면 그날 그 이후로는 남편은 이제 직장을 잃게 됩니다.
ఒక భర్త తన యజమానిపై గెలిచినట్లయితే అతడు తన ఉద్యోగాన్ని కోల్పోతాడు.
잃게 되는 게 너무 많습니다.
నా స్వంత విజయం ఫలితంగా కోల్పోవడానికి చాలా ఉంటుంది.
내가 이김으로 말미암아서 잃게 되는 것이 너무 많기 때문에 사단에게는 당연히 이겨야 되겠지만
నిజమే, మనం సాతానికి విరోధంగా గెలవవలెను.
믿음 안에 있는 모든 식구들에게는 항상 지는 직분자들이 되시고 또 형제 자매들이 다 되어주시고 먼저 된 우리가 그런 어떤 모습을 취할 때에 전 세계 백십억 전도가 온전히 완성되고 이루어질 수 있지 않겠습니까?
కానీ విశ్వాసము లోపల స్థానం గల వారందరూ మరియు సోదర సోదరులు ఎల్లప్పుడూ ఇతర సభ్యులకు లొంగిపోవలెను. అప్పుడు ఎనిమిది బిలియన్ల ప్రజలకు ప్రకటించే కార్యము నెరవేరబడదా?
예, 우리 한번 요한복음 십삼 장 열어보도록 하겠습니다.
రండి యోహాను పదమూడవ అధ్యాయం తెరుద్దాం.
요한복음 십삼 장 삼십사 절의 말씀 함께 보겠습니다.
రండి యోహాను పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగు వచనాన్ని చూద్దాం.
새 계명을 너희에게 주노니 어떻게 하라고 했죠?
మీరు మనమేమి చేయవలెను? ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను.
서로 사랑하라. 내가 너희를 사랑한 것 같이 너희도 서로 사랑하라.
నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను.
너희가 서로 사랑하면 이로써 모든 사람이 너희가 내 제자인 줄 알리라 하고 했습니다.
మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గల వారిని ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులను అందరూ తెలుసుకుందరు. అనేక ఆజ్ఞలలోకెల్లా పస్కా మరియు విశ్రాంతిదినము ఉన్నాయి.
하나님께서 우리에게는 많은 계명들 가운데는 유월절의 계명, 또 안식일의 계명, 새날 절기의 여러 가지 많은 계명이 있겠습니다만 서로 사랑하라는 이 계명도 우리는 잊어서는 안 될 줄 생각합니다.
అయినప్పటికీ ఒకరినొకరు ప్రేమించుడి అనే ఆజ్ఞను మనం ఎన్నటికీ మరవకూడదు.
네. 그래서 성경에는 다른 어떤 내용보다도 사랑에 대한 부분이 굉장히 많이 기록되어 있습니다.
అందుకని పరిశుద్ధ గ్రంథం ప్రేమ గురించి అధికంగా నమోదు చేస్తుంది.
남편은 왜 저럴까?
నా భర్త ఎందుకు అలా ప్రవర్తిస్తాడు?
왜 생활 어떤 태도나 모습들이 저렇게밖에 안 될까?
అతడు ఎందుకు భిన్నంగా ప్రవర్తించలేడు? మీరు దాన్ని అర్థం చేసుకున్నప్పుడు అచట కారణం ఉంటుంది.
알고 들어가 보면 다 이유가 있습니다. 좀 휴일 같은 때는 아내는 또 남편과 가족들과 그 외출도 하고 나들이도 좀 가고 싶은데 남편은 꼼짝하기를 싫어하고 그냥 그 소파와 단짝 친구가 돼서 생활을 하는 것.
సెలవు దినాలలో భార్య తన భర్తతో కలిసి బయటకు వెళ్ళాలని కోరుకుంటుంది. కానీ భర్త సోఫాతో మంచి స్నేహితులుగా మారాలని కోరుకుంటాడు. ప్రతి ఒక్కరూ దయచేసి జాగ్రత్తగా ఆలోచించండి.
그거 여러분 잘 곰곰이 생각해 보십시오.
అతను పని వద్ద ఎంత ఒత్తిడిలో ఉన్నాడో ఆలోచించండి.
그 직장에서 업무가 스트레스 다 받으면서 얼마나 업무가 또 과중하고 피곤합니까? 집에 오면 그냥 이렇게 누워서 쉬고 싶습니다.
అతడు ఇంటికి రాగానే పడుకొని విశ్రాంతి తీసుకోవాలనుకుంటాడు. మళ్ళీ బయటకు వెళ్ళడం చాలా అసౌకర్యంగా అనిపిస్తుంది.
누워두면 하고 싶지 밖에 또 나간다는 건 굉장히 불편한 일이거든요. 그러나 아내를 위해서, 자녀들을 위해서 남편들은 또 기꺼이 나서 주시는 분들도 굉장히 많은 것 같습니다.
ఏమైనా తమ భార్యలు మరియు పిల్లల కొరకు బయటికి వెళ్ళుటకు ఇష్టపడే అనేక భర్తలు కూడా ఉన్నారు.
어느 쪽이 됐든 여러분 다 훌륭합니다.
ఎలాగైనా మీరందరూ గొప్పవారు.
아내들도 역시 마찬가지입니다.
భార్యల విషయంలో కూడా అలాగే ఉంటుంది.
아내의 입장으로 본다면 일주일 내내 가산 일만 하다가 휴일 쉬는 날 잠깐 남편하고 좀 자녀들 데리고 또 바깥 바람이라도 조금 한번 쉬고 왔으면 좋겠는데, 이 그런 마음을 남편은 아내의 마음을, 아내는 또 남편의 입장을 서로가 잘 헤아려 주실 수 있는 조금씩의 어떤 양보가 꼭 필요합니다.
భార్య దృక్కోణంలో వారమంతా ఇంటి పని చేసినందున ఆమె తన భర్తను మరియు పిల్లలను కొంచెం స్వచ్ఛమైన గాలి కోసం బయటకు తీసుకువెళ్ళాలని కోరుకుంటుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవడానికి భార్యాభర్తలు ఇద్దరూ కొంచెం ఇచ్చిపుచ్చుకోవలెను.
그래서 하나님께서 사랑하되 일방적인 사랑이 아니라 뭐라고 했습니까?
కాబట్టి దేవుడు ఏం చెప్పారు? ఇది ఏకపక్షంగా ఉండుటకు ఉద్దేశించబడలేదు.
서로 하라고 했습니다.
దేవుడు ఒకరినొకరు ప్రేమించుడని చెప్పారు.
남편은 아내에게, 아내는 남편에게, 또 형제끼리, 또 A는 B에게, B는 A에게
భర్తలు భార్యలకు, భార్యలు భర్తలకు, మరి తోబుట్టువుల విషయంలో కూడా అలాగే ఉంటుంది. మనం ఒకరికొకరి దృక్కోణాలను అర్థం చేసుకోవలెను.
서로 조금씩 그 입장을 이해하고 안으로 들어가 보게 아이의 괴성 지르는 소리와 요란하게 기차 그 통로를 왔다 갔다 하는 것이 그 아이가 엄마의 죽음을 봤기 때문에 그 마음이 지금 잡히지 않아서 그런 행동이 나온다는 것을 이제 알고는 모든 사람들이 이해를 하게 됩니다.
తన తల్లి మరణాన్ని చూసి పిల్లవాడు కేకలు వేశాడని ప్రయాణికులు తెలుసుకున్నారు. ఇది గ్రహించిన తర్వాత ప్రతి ఒక్కరూ సానుభూతి చూపించారు. మనం ఒకరినొకరు అర్థం చేసుకున్నట్లయితే మనం స్నేహితులుగా మారుతాము. కానీ మనం ఒకరినొకరు అపార్థం చేసుకుంటే ఏమి జరుగుతుంది?
이해를 해버리면 친구가 되는데 오해를 해버리게 되면 뭐가 됩니까? 원수가 되죠.
మనం శత్రువులుగా మారుతాము.
전부 원수가 되어버립니다. 항상 교회 안에는 각기 다른 환경 속에 자란 형제들이 있고 또 각기 다른 조건 속에서 자라난 그런 자매들이 있습니다.
సంఘములో భిన్నమైన నేపథ్యాల నుండి వచ్చిన సోదరులు మరియు సోదరులు ఉన్నారు.
그 모두가 다 모여서 하나의 어떤 공동체를 이루어서 영원한 천국 가기 위해서 서로가 또 애써보고 노력하고 또 도와주고 앞에서 끌어주고 뒤에서 밀어줘가면서 같이 가는 우리 성도가
అందరూ కలిసి ఒక సంఘంగా ఏర్పడుటకు ప్రోగయ్యారు. కలిసి పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి కష్టపడి పనిచేస్తున్నారు. మరియు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, ముందు నుండి నడిపిస్తూ, వెనుక నుండి తోసుకుంటూ పనిచేస్తున్నారు కదా. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నా వలె ఉండలేరు.
이런 입장이 전부 나와 같을 수는 없습니다. 모든 것이 다 처음에 같지 않습니다.
ప్రతిదీ ఒకేలా ఉండదు. వారు నా ఇష్టానుసారంగా పనులు చేయరు కాబట్టి నాకు కోపం వస్తుంది అని మీరు ఎన్నడూ ఆలోచించకూడదు.
상대 내 바람대로 안 해주기 때문에 화가 난다, 그렇게 생각하지 마시고 상대 입장을 먼저 한번 생각해 보신다면 아, 저럴 수 있겠구나,
మీరు మొదటగా అవతలి వ్యక్తి యొక్క దృక్కోణాన్ని పరిగణలోనికి తీసుకున్నట్లయితే మీరు ఆ అది అర్థం చేసుకోవచ్చు అని ఆలోచించవచ్చు.
저럴 수 있겠구나 하니까 그 아이가 기차를 소란스럽게 하고 야단을 해도 모든 승객들이 잠잠하게 기다려주고 참아주는 것 아니겠습니까?
అందుకే ఆ పిల్లవాడు రైల్లో పరిగెత్తుచున్నప్పటికీ ప్రయాణికులందరూ ఓపికగా ఉంటారు కదా.
예, 그래서 오늘 내가 너희를 사랑한 것 같이 너희도 서로 하신 이 계명을 전 세계 모든 시온이 그대로 실천한다면 사마리아 땅끝 복음은 반드시 이루어지리라고 확신이 됩니다.
కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సీయోనులన్నీ నేను మిమ్మల్ని ప్రేమించినట్లుగా మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను అనే ఆజ్ఞను సాధన చేసినట్లయితే సువార్త ఖచ్చితంగా సమరయ మరియు భూదిగంతముల వరకు ప్రకటించబడును.
예, 요한일서 사 장
రండి మొదటి యోహాను నాలుగో అధ్యాయం వద్దకు వెళ్దాం. రండి మొదటి యోహాను నాలుగో అధ్యాయం పదహారు వచనాన్ని చూద్దాం.
요한일서 사 장 십육 절의 말씀 함께 보겠습니다. 하나님이 우리를 사랑하는 사랑을 우리가 알고 믿었노니 하나님은 사랑이시니 사랑 안에 거하는 자는 하나님 안에 거하고 하나님도 그 안에 거하나니 이로써 사랑이 우리에게 온전히 이룬 것은 우리로 심판 날에 담대함을 가지게 하려 함이니 주의 어떠하신 것 같이 우리도 세상에 그러하니 사랑 안에는 두려움, 온전한 사랑이 두려움을 내고 두려움에는 형벌이 있습니다.
మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమాస్వరూపై ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండేవాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు. దేవుడు వాడి యందు నిలిచి ఉన్నాడు. తీర్పు దినమందు మనకు ధైర్యం కలుగునట్లు దీనివలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది. ఏలయనగా ఎట్టివాడై ఉన్నాడో మనం కూడా ఈ లోకంలో అట్టివారమై ఉన్నాము. ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును.
두려워하는 자는 사랑 안에 온전히 이루지 못하였느니라.
భయము దండనతో కూడినది.
우리가 사랑함은 그가 먼저 우리를 사랑하셨습니다.
భయపడువాడు ప్రేమ యందు పరిపూర్ణము చేయబడిన వాడు కాడు.
누구든지 하나님을 사랑하노라 하고 형제를 미워하면 이는 거짓말하는 자요 보는 바 그 형제를 사랑치 아니하는 자가 보지 못하는 바 하나님을 사랑하리까.
ఆయనే మొదట మనల్ని ప్రేమించును గనుక మనం ప్రేమించుచున్నాం. ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు.
우리가 이 계명을 누구에게 받은 겁니까?
మనకి ఈ ఆజ్ఞ ఎవరు ఇచ్చారు?
예, 주께 받았나니 하나님을 사랑하는 자는 또한 그 형제를 사랑할지니라.
దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెనని ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాము. ప్రతి ఒక్కరూ మీరందరూ దేవుని ప్రేమను పొందాలని కోరుకోరా?
여러분, 여러분도 사랑 많이 받고 싶죠? 하나님의 사랑 다 받고 싶지 않습니까?
అయితే ఈ ఆజ్ఞ సోదర సోదరుల మధ్య ఒక బాధ్యత.
그렇다면 우리 서로 형제 자매 간에 이 계명은 의무사항이라고 합니다.
మనం దానిని తప్పక జరిగేలా చేయవలెను.
우리가 이루어가야 되겠습니다.
예, 그래서 시온 안에는 모두가 서로 또 배려하고 간구할 줄 알고 이해할 줄 알고 관용할 줄 알고 서로 가정에서도 그런 어떤 내용이 성실해야 되겠습니다.
కాబట్టి సీయోనులో ప్రతి ఒక్కరూ ఒకరికొకరు శ్రద్ధ వహించవలెను. ఇవే సూత్రాలు మన కుటుంబాలలో కూడా వర్తింపజేయవలెను.
다들 말하지 아니하고 인내하고 모두 서로가 참고 있거든요.
ప్రతి ఒక్కరూ ఒక్క మాట మాట్లాడకుండా సహిస్తారు.
참으면서 하루를 지내고 또 참으면서 또 하루를 지냅니다.
వారు ప్రతిరోజును ఓర్పుతో గడుపుతారు.
참음이라고 하는 것이 좀 전에 보았던 남편은 남편으로서의 이유가 있습니다.
మనం ఇంతకు ముందు చూసినట్లుగా భర్త ఓపికగా ఉండుటకు కారణం కలదు.
만약에 남편이 아내를 이겨버리게 된다면 이제 가정을 잃어버리게 되는 그런 어떤 상황까지
ఒక భర్త తన భార్యపై గెలిచినట్లయితే చివరికి అతడు తన కుటుంబాన్ని కోల్పోవచ్చు. ఈ రోజులలో మన చుట్టూ అలాంటి భర్తలను మనం ఎంతమందిని చూస్తున్నామో?
오늘날 우리 주위에 보면 그런 사람들이 얼마나 많습니까? 결혼할 때는 정말 하늘이 무너져도 결단코 자기의 사랑은 변치 않을 것이다 하더니만
జంటలు వివాహం చేసుకున్నప్పుడు వారి ప్రేమ ఇప్పటికీ మారదని ప్రమాణం చేస్తారు. కానీ కేవలం నెల లేదా రెండు నెలల తర్వాత విడిపోవటం మన చుట్టూ ఎన్ని జంటలను చూస్తామో?
살다가 보면 한 달, 두 달 만에 헤어지고 하는 얼마나 그 주변에서도 많이 이렇게 일어나고 있습니까?
అలాంటి సమస్యలు తలెత్తుతాయి.
서로의 어떤 그 입장만 내세우기 때문에 문제가 일어난다고 합니다.
ఎందుకనగా వారు తమ సొంత దృక్కోణాలను మాత్రమే సమర్థించుకుంటారు.
우리 교회도 마찬가지입니다.
మన సంఘమునకు కూడా ఇది వర్తిస్తుంది. మనం సమస్తమును మన సొంత దృక్కోణం నుండి చూసినప్పుడు ప్రతి ఒక్కరూ కొరతగా కనబడతారు.
내가 내 입장으로서만 모든 일들을 바라볼 때는 부족합니다. A도 부족하고 B도 부족하고 C도 부족하고
ఏ లోపించెను, బి లోపించెను, మరి సి లోపించెను.
모두가 다 부족하니까 답답합니다.
కాబట్టి మనం నిరాశ చెందుతాము.
답답하니까 목소리가 커지게 되고 목소리가 커지니까 상대는 야단났다고 생각하고 또 거기에서 굉장히 위축이 되고 말이에요.
మరి మన స్వరం బిగ్గరగా మారుతుంది. పర్యవసానంగా ఆ వ్యక్తి చాలా దూరంగా ఉంటాడు. ఫలితంగా సంఘములో, కుటుంబాలలో, ఏ సమూహంలోనైనా ఒకరికొకరు అవగాహన లోపం వల్ల అనేక సమస్యలు తలెత్తుతాయి.
그래서 서로를 이해하지 못하는 데서 오는 이런 많은 일들이 교회 안이나 또 가정이나 또 어떤 조직이나 단체에서 많이 또 일어날 수가 있기 때문에 오늘 그래서 이 내용을 보면서 그 아내도 잘못한 걸 다 알면서도 주장을 자꾸 하거든.
ఇందువల్లే మనం ఈరోజు దీనిని సమీక్షించాము. తను తప్పు చేసిందని భార్యకు తెలిసినప్పటికీ ఆమె తన అభిప్రాయాన్ని వాదిస్తూనే ఉంటుంది.
근데 왜 당신은 싸울 때마다 나한테 져주느냐?
ఆమె, అయితే మీరు ఎల్లప్పుడూ నాతో ఎందుకు ఓడిపోతారు అని భర్తను అడిగింది.
그게 궁금해서 남편에게 물어보니까 그 남편은 당신은 내 사람이요.
భర్త, నీవు నా సొత్తు, గెలవడం వల్ల నేను ఏమి పొందగలను అని చెప్పాడు.
내가 당신과 싸워 이겨서 뭘 하겠소?
అతని గెలవాలనే కోరిక లేదు.
이기는 마음이 없다는 거예요. 이기는 그 순간에는 가정이 깨지고
గెలిచే క్షణంలో అతని కుటుంబం విచ్ఛిన్నమవుతుంది. కాబట్టి భర్త లొంగిపోవాలని ఎంచుకుంటాడు.
다 이제 양보하는 쪽을 선택을 많이 한다고 합니다. 그래서 아내들이 아, 우리 남편도 이런 부류에 속하겠구나 생각하시면 거의
కాబట్టి భార్యలు నా భర్త కూడా ఈ కోవకు చెందిన వారే అని అనుకున్నట్లయితే వారు దాదాపు తొంభై తొమ్మిది శాతం సరైన వారే. అలా కాని వారు దాదాపు ఒక్క శాతం ఉండవచ్చు, కానీ దాదాపు తొంభై తొమ్మిది శాతం సరైన వారు.
한 이 퍼센트 정도는 좀 아닐 수가 있을지 모르겠습니다만 구십구 퍼센트는 거의
కాబట్టి దయచేసి మీ భర్తలను ఓదార్చండి మరియు నన్ను గెలిపించినందుకు చాలా ధన్యవాదాలని చెప్పండి.
우리 남편을 좀 많이 격려해 주시고 위로해 주시고 나한테 이제까지 져주어서 참 고맙다고 말이에요.
మీరు వెచ్చని మాటలను పంచుకోగలిగితే నేను కృతజ్ఞుడును.
말씀이라도 따뜻한 말씀 좀 많이 나눠주시면 또 감사하겠습니다. 요한일서 사 장 십구 절의 말씀 살펴봅시다.
రండి మొదటి యోహాను నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంతో కొనసాగిద్దాం.
사 장 십구 절의 말씀 보시면
రండి నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూద్దాం.
우리가 사랑함은 그가 우리를 어떻게 했다고 했죠?
ఆయనే ఆయన ఏం చేశాను?
먼저 사랑했기 때문이다.
ఆయనే మొదట మనల్ని ప్రేమించిన గనుక మనం ప్రేమించుచున్నాము.
이렇게 성경은 우리에게 알려주고 있습니다. 그래서 항상 형제들을 서로 사랑할 줄 아는 이와 같은 우리 위치가 되지 못하면 그 사람은 영적으로는 살인한 자와 같아갖고 이렇게 말씀하신 요한일서 삼 장을 한번 더 찾아보도록 합시다.
కాబట్టి మనం మన సహోదర సహోదరును ప్రేమించటంలో విఫలమైనట్లయితే మనం ఆత్మికంగా హంతకుని వలె ఉంటామని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. రండి మొదటి యోహాను మూడవ అధ్యాయం వద్దకు వెళ్ళటం ద్వారా దీన్ని నిర్ధారించుకుందాం.
삼 장 십삼 절의 말씀 보시면
రండి మూడవ అధ్యాయం పదమూడవ వచనం చూద్దాం.
형제들아, 세상이 너희를 미워하고 이상히 여기지 말라.
సహోదరులారా, లోకం మిమ్మును ద్వేషించినడలా ఆశ్చర్యపడకుడి. మనము సహోదరుడు ప్రేమించుచున్నాము గనుక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నామని ఎరుగుదము.
우리가 형제를 사랑함으로 사망에서 옮겨 생명으로 들어간 줄 알거니와 사랑치 아니하는 자는 사망에 거하느니라.
ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు.
그 형제를 미워하는 자마다 어떤 자라고요?
తన సహోదరుని ద్వేషించువాడు అతడెవడు?
예, 미워하게 되면 살인과 같다라고 영적으로 그렇게 표현했으니까 하나님의 말씀이 그러하다면 이건 틀림없는 말씀이죠.
ఒకరిని ద్వేషించడం ఆత్మికంగా హత్య చేయడం లాంటిది. ఇది దేవుని వాక్యం కాబట్టి ఇది తప్పక నిజమైనది. తన సహోదరిని ద్వేషించువాడు నరహంతకుడు.
그 형제를 미워하는 자마다 살인하는 자니 살인하는 자마다 영생이 그 속에 거하지 아니하는 것을 너희가 아는 바니라.
ఏ నరహంతకుని ఎందును నిత్యజీవముండదని మీరెరుగుదురు. ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టెను గనుక దీనివలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము.
그가 우리를 위하여 목숨을 버리셨으니 우리도 이로써 사랑을 알고 우리도 형제들을 위하여 목숨을 버리는 것이 합당하니라.
మనము కూడా సహోదరు నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము. రెండు పద్దెనిమిది వచనం వద్దకు వెళ్దాం.
십팔 절의 말씀 넘어가 보시면 자녀들아, 우리가 말과 혀로 사랑하지 말고 오직 행함과 진실함으로 하자고 했습니다.
చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము.
이게 이제 계명이라고 우리에게 주셨으니까요.
ఇది మనకు ఇవ్వబడిన ఆజ్ఞ.
에베소 사 장 여러분,
రెండు ఎఫెసీయులు నాలుగు అధ్యాయం వద్దకు వెళ్దాం. ఎఫెసీయులు నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
에베소 사 장 이십일 절,
రెండు నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని చూద్దాం.
사 장 이십일 절의 말씀 보시면
అయితే మీరు యేసుని గూర్చి విని ఆయన ఎందలి సత్యం ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారైన యెడల మీరు ఎలాగూ క్రీస్తు నేర్చుకున్న వారు కారు.
진리가 예수 안에 있는 것 같이 너희가 영 그에게서 듣고 또한 그 안에 가르침을 받았을 적에 너희 유혹의 욕심을 따라 살지 말고 구습을 통한 옛사람은 어떻게 하자고 벗어버리고, 이십삼 절의 말씀 보시면 오직 신령으로 새롭게 되어 하나님을 따라 의와 진리의 거룩함을 지으심을 받은 새 사람을 입으라고 했습니다.
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని. రెండు ఇరవై మూడు వచనం చూద్దాం. మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారే, నీతియు యథార్థమైన భక్తియు గల వారే దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
예전에는 사랑의 계명이
గతంలో మీరు ప్రేమ యొక్క ఆజ్ఞను సాధన చేయడంలో విఫలమైనట్లయితే ఇప్పటి నుండి సంఘంలోనైనా, ఇంటి వద్దనైనా,
실천하는데 약했다고 한다면 뭐든지 하나님의 어떤 사랑을 가지고 교회 일도 또 가정의 일도 또 세상 직장 일도 자 그렇게 한번 진행해 보는 것은 않겠습니까?
లేదా మీ కార్యాలయంలోనైనా ప్రతిదీ దేవుని ప్రేమతో చేయడానికి ప్రయత్నించడం ఎలా ఉంటుంది?
왜냐하면 계명이기 때문이에요.
ఎందుకనగా ఇది ఆజ్ఞ. ఈ ఆజ్ఞను గైకొని వారు లోనికి వచ్చినా లేక బయటికి వెళ్ళినను దీవించబడెదరు.
이 계명을 지키는 사람은 들어가도 나와도 늘 복받는다고 되어 있는데, 계명을 소홀히 여기고 무시해버리는 사람은 들어가도 저주가 임하고 나와도 저주가 임하고 은혜롭지 못한 그런 결과를 만들어낸다고 하시니까 하나님께서 우리에게 주신 이 사랑의 계명도 잘 어, 지킬 줄 알고 옛 사람은 이제 벗어버리고 새 사람을 입을 수 있는 모두가 되도록 노력합시다.
అయితే ఈ ఆజ్ఞను విస్మరించువారు లోనికి వచ్చినా లేక బయటికి వెళ్ళినను శపింపబడెదరు. కాబట్టి రండి, పాత స్వభావమును వదిలివేసి నవీన స్వభావమును ధరించుచు దేవుని చేత ఇవ్వబడిన ప్రేమ యొక్క ఆజ్ఞను గైకొనుటకు ప్రయాసపడుదాం. ఇరవై ఐదో వచనము.
이십오 절입니다.
మనం ఒకరినొకరము అవయములమై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడట మాని ప్రతి వాడు తన పొరుగు వానితో సత్యమే మాట్లాడవలెను.
그런즉 거짓을 버리고 각각 이웃을 더불어 참된 것을 말하라. 이는 너희가 서로 해치가 되고 분을 내어도 뭐는 짓지 말라고요?
కోపపడుడు గాని మీ కోపంతో మీరు ఏమి చేయకూడదు?
죄는 짓지 말고 해가 지도록 분을 품지 말고.
పాపము చేయకుడి. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు.
왜냐하면 하면 마귀가 틈을 타게 우리 마음을 지배해버리기 때문에 품지 말고 마귀로 틈타지 못하게 하라.
ఇది అపవాదికి మన హృదయాలను నియంత్రించే అవకాశాన్ని ఇస్తుంది. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు. అపవాదికి చోటు ఇయ్యకుడి. రెండు ఇరవై తొమ్మిది వచనం చూద్దాం.
그 다음에 이십구 절 무릇 들을 말을 너희 입 밖에도 내지 말고 오직 듣는 사람에게 소용되는 선한 말을 하여 듣는 자들에게 은혜를 끼치게 하라.
వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనం పలుకుడి కానీ దుర్భాష ఏదైనా మీ నోట రానీయకుడి. దేవుని పరిశుద్ధ ఆత్మను దుఃఖపరచకుడి. విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు.
하나님의 성령을 근심하게 하지 말라. 그 안에서 너희가 속의 날까지 인치심을 받았다.
సమస్తమైన మనం ఏమి విసర్జించవలెను?
너희는 모든 악독과 노함과 분냄과 떠드는 것과 회방하는 것 등 모든 악의와 함께 어떻게 하자고요?
సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. దేవుడు మన నుండి దీనిని కోరుకుంటారు.
하나님께서 우리에게 이렇게 원하고 계십니다. 이런 것을 잘 버리라고 했습니다.
మనం ఈ విషయాలను పారవేయవలెను.
과거에는 우리가 멋모르고 하나님의 것인 줄 착각하고 그걸 사용했다고 하더라도 이제는 그거 다 버리고 하나님의 것만 씁시다.
గతంలో మనం వాటిపై నిర్లక్ష్యంగా ప్రవర్తించి ఉండవచ్చు. ఇప్పుడు రండి, దేవునికి చెందిన వాటిని మాత్రమే వినియోగిద్దాం. ప్రేమ దేవుని నుండి వచ్చును.
사랑은 하나님에게서 나오는 겁니다. 그러니까 사랑을 선택하는 사람은 언제나 승리할 수 있고 언제나 축복받을 수 있고 언제나 행복과 평안을 얻을 수 있고 언제나 천국길로 인도를 받을 수 있다고 성경은 알려주고 계시니까
ఈ కారణంగా ప్రేమను ఎంచుకునేవారు ఎల్లప్పుడూ గెలవగలరని, దీవించబడగలరని, సంతోషాన్ని మరియు సమాధానాన్ని పొందుకోగలరని, మరి పరలోక రాజ్యమునకు నడిపించబడుదురని పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తున్నది. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి.
노함과 분냄과 떠드는 것과 회방하는 것을 모든 악의와 함께 버리고 삼십이 절에 뭐라고 했죠?
ముప్పై రెండు వచనం ఏం సెలవిస్తుంది?
서로 인자하게 하여 불쌍히 여기며 서로 용서하기를 하나님이 그리스도 안에서 너희를 용서하신 같이 하라고 했습니다.
ఒక నెడల ఒకడు దయ కలిగి కరుణాహృదులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరు ఒకరినొకరు క్షమించుడి. ఆయన చేసినట్లుగానే మనం కూడా చేయవలెను.
예, 아버지의 부탁이 어머니의 부탁이십니다.
ఇది తండ్రి మరియు తల్లి యొక్క అభ్యర్థన.
예, 꼭 그리 할 수 있는 가장 바탕이 이 사랑이 깔려있는 복음을 또 전파할 수 있는, 예, 어머니 말씀으로 그 누구도 외롭지 않는 복음을 다 했으면 좋겠다 하시니까 서로가 사랑을 느끼고 복음을 하게 된다면 외로움을 느낄 이유가 없지 않습니까?
మనం ఇది తప్పక చేయవలెను. తద్వారా మనం ప్రేమ ఆధారంగా సువార్తను ప్రకటించగలము. సువార్తను చేపట్టినప్పుడు ఎవరు ఒంటరిగా భావించకూడదని తాను కోరుకుంటానని తల్లి చెప్పారు. కాబట్టి మనం ప్రేమతో సువార్తను చేపట్టినట్లయితే ఒంటరిగా భావించడానికి కారణం ఉండదు కదా.
예, 그래서 오 장 일 절에 보시면 그러므로 사랑하는 그 자녀같이 너희는 누구를 본받자고 했습니까?
రండి ఐదవ అధ్యాయం ఒకటో వచనం చూద్దాం. మనం ఎవరి మాదిరిని వెంబడించవలెను? కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి.
하나님을 본받는 자 되라 하고 했습니다. 예, 당신은 죄가 없으신데도 우리 죄를 대신해서 속죄 희생제를 예, 십자가의 그 고통과 아픔, 또 온갖 모멸, 수치와 모욕 다 우리 대신해서 이 같은 길을 먼저 본보여 주신 아버지의 사랑, 어머니의 헌신을, 희생 다시 한번 생각하시면서 우리 복음은 사랑으로 완전히 마무리하는 종결짓는 그런 은혜로운 한 해가 되었으면 좋겠다는 생각이 듭니다.
ఆయన పాపం లేని వారు అయినప్పటికీ ఆయన మన పాపం నిమిత్తము బలిదానమయ్యారు. మరియు సిలువ వేదనను, అన్ని రకాల అవమానాలను మరియు హేళనలను భరించారు. రండి తండ్రి యొక్క ప్రేమ, తల్లి యొక్క అంకిత భావం మరియు వారి త్యాగ మార్గాన్ని ప్రతిబింబించుకుందాము. ఈ సంవత్సరం మనం మన సువార్త కార్యమును ప్రేమతో ముగించదమని ఆశిస్తున్నాను. మన సీయోను కుటుంబ సభ్యులందరూ మీరు అంగీకరిస్తున్నారా?
시온의 가족들 다 여러분께서 다 동의하시죠?
అవి తండ్రి యొక్క ఆజ్ఞలు మరియు తల్లి యొక్క బోధనలు కనుక ఈ సంవత్సరం మనం అంతం వరకు ఈ మార్గాన్ని వెంబడించదమని నేను ఆశిస్తున్నాను.
아버지의 계명이니까 또 어머니의 계명이요 가르침이니까 이 길을 끝까지 따라갈 수 있는 한 해가 꼭 되셔서 교회도 복을 받고 여러분 가정도 복을 받고 여러분 개인이 다 복을 받고 또 그로 말미암아서 온 지구촌의 축복이 무엇인지 행복이 무엇인지를 올바르게 또 전할 수 있고 가르칠 수 있는 하나님의 교회 복음이 꼭 되기를 다시 한번 부탁드리면서 말씀 마치도록 하겠습니다.
తద్వారా సంఘం ఆశీర్వదించబడును, మీ కుటుంబాలు ఆశీర్వదించబడును, మరి మనలో ప్రతి ఒక్కరూ దీవించబడెదరు. నిజమైన ఆశీర్వాదాలు మరియు సంతోషం ఏమిటో దేవుని సంఘం ప్రపంచానికి బోధించగలదని నేను ప్రార్థిస్తాను. ఇంతటితో నేను ఈ ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. ధన్యవాదములు.
감사합니다.